చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ వచ్చేస్తోంది జగన్మాత అమ్మగారు జోగి మేడతాడాలతో అత్యంత వైభవంగా తెలియజేయడానికి ఎంతో చక్కగా అమ్మగారి యొక్క ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసింది కొద్ది క్షణాలలో ఏది ఏమైనప్పటికీ అమ్మవారి యొక్క రాక ఆనందదాయకమే అందరూ కన్నుల కండువుగా ఎదురు చూసేటువంటి ఈ యొక్క మహాగాణి అమ్మవారి ఆలయంలో ఆనందమే ఆనందము సాగర విధానంలో మంత్రాలు మొదలైపోయినాయి మంత్రాలు చెగుతూనే ఉన్నారు మంత్రాలతో పాటు ఏడు జాతుల వాళ్ళు ఏడు జాతుల వాళ్ళు అందరూ వచ్చి అమ్మ చుట్టూ నిలబడి ఈ క్రియ చాలా విశేషమైనటువంటిది వీళ్ళందరూ అమ్మవారి చెవిలో స్వర్ణదటకి ఈ మంత్రాలు చెప్పడం వల్ల అవాహన జరుగుతుంది ఆవాహన జరగడం చాలా విశేషం వేద మంత్రాలతో ఏ విధంగా అయితే ఆలయాల్లో గాజా మొదలు పెట్టాడు నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి హలో మైకులు ఆన్ చేయాలి మైకులు ఆన్ చేయాలి ఫోటో క్లిక్ కొట్టకూడదు ఎదురుకుండా కెమెరా కట్టవద్దు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అమ్మవారికి ఎదురుకుండా ఎవరూ ఉండరాదు అమ్మవారి యొక్క దృష్టి ఎదుర్కొండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి కొడాలి అందరూ చూడగలగాలి చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం కాబట్టి నిజంగా ఉండాలి గాజా కొట్టాలి గాజా కొట్టాలి గాజాలు ముందుకురా ముందుకురా గాజా కొ కొటునా కొట్టు అంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు మూరేళ్ళు కపిని పిని గందెళ్ళు కింద వేరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దలు మారేళ్ళు వచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత ఫలానా దేశపతిలింగా మా బట్లు భైరవుడా సత్రమండ రూపం ఏడు గండాల మీద లింగాల మీద తొలతది నామరా గుజులి రూపం ఎనకది నామరా ఏక చిత్తారి గొడుగు రే పల్లె చెన్నై దుర్గటి దుర్గయ్యా పొగలు సాక్షిగా వద్దు దుర్గ నీ పన్న పూలు గట్లు దుర్గ నీ గన్నెర్లు సది దుర్గ నీ సంపెంగ వేనలు సకల సూత్రాల స్వామెటి గంగా చిన్నటి గంగ పెద్దటి గంగా పన్నెండు అస్తాల భగరతి గంగా తొమ్మిది అస్తాలతో ఒకటి గంగా కవస్ గంగ రెడగంగా రెక్త గంగా నానె కుండలా ఉండే నన్ను పల గంగా తేనకుండలో ఉండేటి తేలేటి గంగా పాలకుండలో ఉండేటివి పాతల గంగా సొప్ప బెల్లలో ఉండే తెప్పల గంగా గంగ నూలింది గడి ఆగలేము శివెనికి శివ పూజనేడు పరమేశ్వరని షావలేదు మా తల్లి పార్వతదేవి పగల పార్వతి పికల మాండల జాలాదిగంగా రోమ రోమాన రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన్న భూత చంద్రం దాసుకుని దశ నక్షత్ర కను దాచు పద్నాలుగో స్థలం ధరించిన మాయాభద్రక్క మేవి మతం పల్లి విధి మంగనాల సకం పాట విది భూమి కన్నా ముందు బుధురది నాలుగు లోకాల కన్నా ముందు నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి పోషమ్మా మెటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయకుమార్ కింద జయించిన సత్యనారాయణ నా సాటిగా లా పలక దర్శన ఎరకలు దేవిచ్చిన బుట్టినాథ నా బుల్లకొందర ఈ కర్ర కైలాసవతి పంబలోని పంబాల చూడు నా బయన్లనిది బ్యాగర్ల కట్ట నా శాఖ సదరస బండా నా బ్యాగరింటిది లదిగింపనా వడ్లవనిది బర్షన్న కమ్మరింటిది కొలిమినే బొంగరాన్న సరసమైన వాటాన్న బాలున్ బొంగరాన్న బొంగరం దాని పడుగంటనా మాదిగింటి గూటానా పెద్దల నాటి పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లెలమనంటే ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మనంటి ఆ నెల కక్క రూపంబు నల్లబోషనంటి గడల మనంటి సూదుల మనంటి కనకాల కట్ట వేసినంటి నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన క్షరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకొని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ ప్రాంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావని ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి శాఖలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా నా బాల బాలబాలికలందన్నా సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్ళతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రాలకు సంతోషంగా ఆనందంగా అందుకున్నాను నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రబాలకు నేను చెప్తూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరవసాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కట్టి గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా అందరినీ నేను కడుపులో బట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు అయినా గాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి కా నాకు గిరంత కాకున్నా గాని గోరు కానీ నాకు మాత్రం నాకు మాత్రం ఇయర్ ఇంతవరకు నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందం అంతా కూడా నాకు నాకు చింతగా అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని అరగించినా గాని నా కడుపులో పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను కానీ అయినా మీరు నా బాలులే అని నేను గోరు అందమంతే కదరా బాలక నాకు రక్తము చూపించమనిగా నాలుకాల కాల పెద్ద జీవం కాకున్నాగా చిన్నది మాత్రమైనా చూపించలే రావాలక్క ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లారికి నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదరా బాలక అమ్మాని ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటి ఒక మాట చెక్కా తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడపలు పెట్టి కాపాడకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంట మీరు మీరు మాత్రం రక్తం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే ఈ ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చంకేయడం ఇది ఎంతవరకు సగమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో ఎందువల్ల అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని ఓడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు నాయ చెప్పిందైనా కానీ తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డు వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించను లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే ఎంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే కానీ నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదేవిధంగా గ్రామ కొద్దలు నగర కొద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా భర్త జన సంతోషాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని సంతోషంగా ఆనందంగా అందుకుని ఏది అందం బాల బాలబాలికలు సంతోషంగా నాకు పూజలు అందించాను నాకు వారి అందరు నేను వెంట కాపాడే భారం నాది నా పొలండి వల్ల తోటి భారం నాది తల్లి నా గ్రామ ప్రజలందరే కాదు నన్ను కోలిచేవారు నా కొల్లారే నా కజలందరూ కూడా సమానంగా చూసుకునే భారం తక్కుండా ఏతికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నేడైంది ఇలా నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఏను వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండజూసే భారం మీరు మాత్రం వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులముతోటి నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహాంకాళి అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం పెట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదేవిధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెలుగు తల్లి తప్పనిసరిగా చెప్తాం ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపేయండి నాకు రక్తం చూపే నేను మాత్రం ఊరుకోను కొల్లారి కొల్లారి కాదు గ్రామం మొత్తం చంచారం వద్దు తల్లి చేయడానికి చేయించడానికి అందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందాను అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి My God.